తప్పు లేదు. కానీ అరగంటకు బదులు 6 గంటలు ఎక్కువ పడుకున్నాం అనుకోండి, అది తప్పు. ఏదో మా బామ్మగారు ఇష్టమైన ఇడ్లీ అని పెట్టారనుకోండి, ఇంకొక ఇడ్లీ తినవచ్చు. అంతేగాని పెట్టిన అన్ని తినేసామనుకోండి, ఇది అన్నమాట. అంటే అతిగా తినకూడదు, అతిగా మాట్లాడకూడదు, ఇవన్నీ లక్షణాలు. ఇవన్నీ తామస గుణాలు ఉన్నటువంటి మరొక వికృత రూపాలు. ఇప్పుడు ఇందాక మనం చెప్పినవన్నీ తామస గుణాలలో మొదటి మెట్టు. కానీ ఇవి ఎక్కువ తారాస్థాయికి వెళ్ళిపోయాయనుకోండి, ఇవన్నీ ఎవరికైతే ఎక్కువ స్థాయిలో ఉంటాయో అప్పుడు వాడి జీవితం వ్యర్థమైపోతుంది. బాగా నిద్రపోతున్నాడు అనుకోండి, వాడు ఏం ఆలోచిస్తాడు? కాబట్టి వాడు ఏమీ ఆలోచించడు. అంటే ఈశ్వరుడు జన్మ ఇచ్చాడు పాపం, కానీ ఆలోచించే శక్తిని మొత్తము నిద్రావస్థలోనే పెట్టేసుకున్నాడు. క్షమించాలి, మన కుంభకర్ణుడు చాలా చక్కగా తపస్సు చేశాడు. తీరా తీరా బ్రహ్మదేవుడు వచ్చాడు, ఏం వరం కావాలంటే ఆయన నిద్రపోతా అని బాగా నిద్రపోవాలన్నాడు. క్షమించాలి అంటే అప్పుడు పాపం బ్రహ్మదేవుడు, ఆ నాయన నీ భార్య శరీరానికి నువ్వు 6 నెలలు నిద్రపో, ఒక రోజు తినిబిర్రుగా అన్నాడు. అంటే ఆయన ఒక రోజు తింటాడు, తర్వాత 6 నెలలు నిద్రపోతాడు. అంటే చూడండి, తామస గుణాన్ని జయించడానికి అంటే ఇప్పుడు పొరపాటున ఉంటాయి మన దగ్గర ఇందాక మనం చెప్పిన గుణాలు. అంటే ఈ గుణాలు జయించడానికి మనం ఏం చేయాలంటే సత్వగుణాన్ని అలవర్చుకోవాలి. అంటే సత్వగుణం అంటే ఇప్పుడు ఒకసారి గుడికి వెళ్తున్నాం అనుకోండి, కాశీకి వచ్చాం, ఒకసారి కాదు 18 గంటలు కాశీ గుడిలో కూర్చోవాలి. విశ్వనాథుని మందిరంలో కూర్చో అంటే మొదటిసారిగా వచ్చిన వాళ్ళు ఏ జన్మకు విశ్వనాథుని తీసుకొచ్చారో కాశీ. నేను నా బిడ్డలైతే 6 గంటలు ఏకదాటిగా కూర్చున్నా విశ్వనాథుని గుడిలో. ఆ నందికి ఎదురుగా నేనైతే ఎంత పరవశించానో, సాక్షాత్ కైలాసమే వచ్చేసాను. అలా పరవశించి 6 గంటల సేపు అలాగే కూర్చున్నాం మేము విశ్వనాథుని గుడిలో. ఈ 6 గంటలు కూర్చోవడం అనేది నిజంగా ఎన్ని దర్శనాలు ఈశ్వరుడు నాకు చేయించారు. మేము ఇప్పుడు ఒకవేళ ఇంత పూర్తి పెద్ద అయితే ఫస్ట్ లో వచ్చినప్పుడైతే ఆ గుడిలోనే కూర్చొని అటు తిరిగి ఒక అరగంట దర్శనానికి, ఇటు తిరిగి ఒక అరగంట దర్శనానికి, అంటే విశ్వనాథుని చూడాలని ప్రేమ. అంటే మనం వెళ్ళొచ్చు, గుడిలో కూర్చున్నాం అనుకోండి, 2 క్యూలో మనం దూరొచ్చు. మనము ఈ సరస్వతి ద్వారం నుంచి వచ్చే ద్వారము, గంగా ద్వారం నుంచి వచ్చే ద్వారంలో మనం దూరొచ్చు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళని ఆయా పోతాంటే వదిలేస్తారు, లేదంటే మచిలీ దాడానికి వెళ్ళామండి అని చెప్తాం. అదే చెప్తున్నాను, అంటే ఇది ఆపద్ధర్మానికి వాడుకోండి, అర్థమవుతుందా? అంటే మళ్ళీ ఒకసారి చూడాలనుకున్నప్పుడు విశ్వనాథుడు బాగా చూడలేదనుకోండి, అంటే మేము వచ్చినప్పుడు 7:45 మీకు ప్రతిరోజు కూడా ఉంటుంది. అది సప్తర్షి హారతి అయిపోయిన తర్వాత 7:45 నుంచి 8 గంటల వరకు స్పర్శ దర్శనం ఉంటుంది. మీరు నిజంగా ఆ స్పర్శ దర్శనం చేయగలిగితే 4 వేదాల్లో సారం మీకు వస్తుంది. ఎందుకంటే సాయంత్రము, ఎందుకంటే సప్త ఋషులు నిజంగా అక్కడ వచ్చి ఈశ్వరుడికి చేస్తావు ఆ హారతి. అంటే సప్త ఋషులు కూర్చొని ఒక 45 నిమిషాలు అక్కడ అలా చేసి పోతారు. కాబట్టి అలాంటి వారు ఉన్నటువంటి ఆ తరువాత వెళ్ళి ఆ విశ్వనాథుని మీరు దర్శనం చేస్తే అంటే మనకి మోక్షం 2 రకాలుగా వస్తుంది. ఒకటి, మన కర్మలన్నీ మనం అనుభవించాలి, అది చాలా కష్టం, ఎందుకంటే ఎన్ని జన్మలు పడుతుందో మనకున్న కర్మలు అనుభవించాలంటే. కానీ ఇంకొకటి సులభ మార్గం ఉంది, జ్ఞాన మార్గం. జ్ఞానం అనేది వచ్చేసింది అనుకోండి, మనకి కనీసం 100 జన్మల తర్వాత ఉన్న పోతే పోయింది, 100 జన్మలు నాకు అవసరం లేదు అని క్షణకాలంలో దాన్ని వదిలేస్తాం. అర్థమవుతుందా? అంటే కొంతమంది అమెరికా వెళ్ళేవాళ్ళు లేకపోతే కెనడా వెళ్ళేవాళ్ళు, వాళ్ళు మొదటిసారిగా వెళ్ళేవాళ్ళు ఏం చేస్తాడంటే 4-5 బ్యాగులు లగేజ్ తీసుకోబోతాడు. అక్కడ ఎయిర్పోర్ట్ లో 2 బ్యాగులే తీసుకునేది అనుకోండి, మిగతా బ్యాగులు తీసుకెళ్లేదంటే వాడు ఏం చేస్తా అంటే ఇప్పుడు కెనడా ప్రోగ్రామ్ ఆపుకోలేడు కదా, పోతే పోయింది నా బ్యాగ్ లేకపోతే పోయింది అని వదిలేసి వెళ్ళిపోతాడు. అన్ని కాదు ఎవరికి ఇవ్వడానికి కూడా కుదరదు, ఇంకా లోపలికి వెళ్ళిపోయారు కాబట్టి, చెక్ ఇన్ అయిపోయారు కాబట్టి. అంటే ఈ విధంగా మనము కూడా దైవ దర్శనము, దైవ అనుగ్రహం మనకు ఉందనుకోండి, తర్వాత మనకి 10 జన్మలు సీఎం అవుతావు, సీఎం అవుతావు అని ఉందనుకోండి, ఒకరో సీఎం ఒకరో సీఎం లేకపోతామండి భగవంతుడి కన్నానా. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ రావాలి తప్పదు. సాక్షాత్తు భగవంతుడు ఉన్నాడు అక్కడ. కాశీ ఎన్ని జన్మల నుంచి ఉందో అర్థమవుతుందా? కాబట్టి ఇలా మనం వదిలేస్తాం, అవలీలగా దాన్ని వదిలేస్తాం. ఇప్పుడు చూడండి, శుభశర్మ చెప్పాను, ఆయన ఎంతో ఉత్తముడు, ఆయన అంతా ఆ హరిద్వారికి వచ్చినప్పుడు దిగులు పడ్డాడు, కానీ మళ్ళా ఆయన నిలదొక్కున్నాడు. ఇది మాయలో పడిపోతున్నాను నేను, కాబట్టి నాకు వద్దు మాయ. ఆయన అలా మాయలో పడిపోయి నిజంగా వెనక్కి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆయన కథ మనం చెప్పుకోము ఈ రోజు. అర్థమైందా? ఇది అన్నమాట. అంటే తామస గుణాన్ని జయించడానికి ఎక్కువ సత్వగుణము కలిగించే ఆహారము తినాలట. అందుకే మనము చిన్న చిన్న పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ ఎక్కువ తిన్నామనుకోండి, సీతమ్మ లంకలో ఉన్నప్పుడు ఎంత సాత్వికంగా ఉందో, మండోదరి భయపడిందంట, ఇంతమంది రాక్షసులు ఉన్నారు ఇక్కడ, ఇంతమందిని ఆమెని భయపెడుతున్నారు, కానీ ఆవిడ కనీసము అంత కూడా భయపడట్లేదు అని ఆవిడ సీతమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా మహాతల్లి, నీవు ఇంతమంది మా వికృత రూపాలునే నాకే భయం వేస్తుంటుంది అప్పుడప్పుడు, అయినప్పటికీ నువ్వు భయపడట్లేదంటే ఆమె సత్వగుణంతో ఉంది, ఉండని ఉంటే ఉండే నాకెందుకు, నన్ను ఏం చేస్తాను అని. సత్వగుణం అంటే అంతటి ఇవ్వనమాట. ఇప్పుడు ఒక రోజు సాక్షాత్ మండోదరి కూడా అక్కడ సత్వగుణం పదార్థాలు పెట్టిందంట, భలే ఉన్నాయి భలే ఉన్నాయని తినాడు రావణుడు కూడా. కానీ వాళ్ళ అమ్మగారు ఉంది కదా కైకసి, ఏ మా కొడుకుని మార్చేస్తుంది కూడా అని మళ్ళా కోడల్ని మందలిస్తుంది.
అంటే ఇది అన్నమాట నిష్కర్మగా. అంటే మనం చేసేటువంటి కర్మలు ఉన్నాయి కదా, ఈ కర్మలు నిష్కర్మగా చేయాలి. నిష్కర్మ అంటే మనకి భగవద్గీతలో అర్జునుడు అడుగుతాడు, కర్మ నిష్కర్మ అంటే ఏమిటి అంటే, మీరు ఏదైనా మీకు కావాలి అనుకుని మీరు చేశారనుకోండి, అది కర్మ. ఇప్పుడు మీరు కాశీ రావాలనుకున్నాను అనుకోండి, నేను పోవాలి, నేను వెళ్ళాలి, నేను ఆ రూమ్ తీసుకోవాలనుకున్నాను అనుకోండి, ఇది కర్మలో ఇరుక్కుంటుంది. ఆ ఈశ్వర, నీ యొక్క దర్శనం వల్ల ఈ రోజు నేను కాశీ అనే మాట విన్నాను, ఎప్పుడు నాకు దర్శనం ఇస్తావు, ఎప్పుడు నాకు నీ స్పర్శ ఇస్తావు, ఎప్పుడు కాశీ అన్నపూర్ణమ్మ పాద పద్మాలను చూస్తాను, ఎప్పుడు ఆ విశాలాక్షి అమ్మ.